శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనము, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. క్రైస్తవ విశ్వాసులు, దేవుని నమ్మినటువంటి సేవకులు, సేవకులు, సంఘములు దేవుని యొక్క శక్తి చేత నింపబడాలి. పరిశుద్ధాత్మ శక్తిచే నింపబడినప్పుడు మానవులందరూ దైవ చిత్తం నెరవేర్చేవారై ఉంటారు. దేవుని శక్తి చే నింపబడినప్పుడు బలము పొందుకోగలం, ఆయురారోగ్యాలు పొందుకోగలం, అపవాదిని జయించగలం, సాతాన్ని ఎదిరించగలం. కాబట్టి దైవశక్తి మానవులకు ఎంతగానో తోడై ఉండి నడిపించగలదు. దేవుని శక్తి ఈ లోకములో గొప్పది. దేవుడు బలము ఇచ్చే దేవుడు, బలహీనులను బలపరిచే దేవుడు, శక్తిహీనులను శక్తిమంతులుగా చేయగలిగిన దేవుడు. ఈ జీవన ప్రయాణంలో అలసి సొలిసిపోయి జీవిస్తున్నావేమో ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కుటుంబ, నీవు నేను కూడా ఆత్మధైర్యం కలిగి దైవ బలం పొందుకొని దేవుని మహిమపరిచేవారుగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడై ఉండి నడిపించి దీవించినగాక. ఆమేన్. మహోన్నతుల స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, దీవించమని ఆన్లైన్లో వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులను, సేవకులను, సంఘములను, విశ్వాసులందరినీ ఆశీర్వదించి మీ శక్తి నింపి ఈ లోకంలో, సంఘములో, సమాజంలో నిన్ను మహిమపరిచేవారుగా మా అందరినీ సిద్ధపరచమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సకల దీవెనలు చేరిన మనందరికీ ఇప్పుడెల్లప్పుడు సదాకాలము తోడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.